దేవుని బిడ్డలకండి చాలా ప్రాముఖ్యంగా, అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనము నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉండాలి. హోప్ ఉండాలి మనకి. నీ వెళుతున్నటువంటి వివిధ సందర్భాలలో, కఠినమైనటువంటి పరిస్థితులలో నువ్వు ఖచ్చితంగా నిరీక్షణ కలిగినటువంటి వారై ఉండాలి. దేవుని బిడ్డలకు దేవుని కాని బిడ్డలకు ఉన్నటువంటి తేడా ఏంటో తెలుసా? నిరీక్షణ డిఫరెన్షియేట్ చేస్తుంది. అందుకని ఈ నిరీక్షణ కూడా అంతం వరకు నిలబడేది. అంతం వరకు ఏది నిలబడదు తెలుస్తుంది? నిరీక్షణ నిలబడుతుంది. దేవుని బిడ్డలకు దేవుని బిడ్డలు కానటువంటి వారికి నిరీక్షణ, హోప్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, దేవుని కాని బిడ్డలు ఏం చేయాలి? అయ్యో నాకే వచ్చేసింది, నాకే ఈ ప్రాబ్లమ్స్ అని వచ్చి ఇంక అంతే ఎద్ది ఇద్ది ఇంకా నన్ను అది అనుకున్నా. కానీ దేవుని బిడ్డ ఎలా మాట్లాడతాడు తెలుసా? ఈ సమస్యలన్నింటిలో నా దేవుడు నన్ను నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. నిరీక్షణ. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, యోబు గారు అన్నీ కోల్పోయాడు. శరీరంలో అనారోగ్యం, బిడ్డలను కోల్పోయాడు, ఆస్తి అన్నీ కోల్పోయాడు. కానీ ఒకటే ఒకటి కోల్పోవాలి, అదేంటి? నిరీక్షణ కోల్పోలేదు. అంటున్నాడు ఆయన, ఈ కన్నులతో సజీవుడనై నా దేవుని నేను చూస్తాను. ఎంత గొప్ప మాట అది. ఎప్పుడుండి మాట్లాడుతున్నాడు అది? అన్నీ కోల్పోయినప్పుడు. 10 మంది పిల్లలు చనిపోయారు ఒకటే రోజు. ఎంత గుండె బరువుగా ఉండిద్ది, ఎట్లా ఉండిద్ది పరిస్థితి? 10 మంది పిల్లలు ఒకటే రోజు చనిపోయారు అని అంటే, ఎవరు లేరంటే సరే, ఎవరో ఒకళ్ళు చనిపోయారు ఇంకా ఉన్నారు అని అంటే కొంచెం చల్తా హై. కానీ 10 మంది పిల్లల్ని పోగొట్టుకున్నాడంటే ఆ గుండె బరువు ఎంత ఉండిద్ది తెలుసా మీకు? ఎంత బాధ ఉండిద్ది, ఎంత వెయిట్ ఉండిద్ది ఆ గుండె బరువు? కష్టం, ఊహించలేం. శరీరంలో అనారోగ్యం, శరీరం అంతా కూడా కురుపులు, ఇంటి దగ్గర కూడా ఉండడానికి లేదు, పాళెం వెలుపల ఎక్కడో తోయబడ్డాడు. అలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉండి, అలాంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి దాసుల్ని పిలుస్తుంటే, అరే నాన్న కొంచెం వాటర్ ఎవరా అని పిలుస్తుంటే ఎవరో అన్నట్లుగా వెళ్ళిపోతున్నాడంట దాసుడు. దగ్గరికి కూడా రావట్లే. వాళ్ళ ఇంట్లో పనిచేసినటువంటి దాసుడు, అరే నానా కొంచెం వాటర్ ఇవ్వరా అంటే యోబు గారి యొక్క ముఖం కూడా చూడలేదంట. పైపొచ్చి మళ్ళీ భార్య వచ్చి ఇంకేమని ప్రేరేపిస్తుంది, ఇంకా నువ్వు చచ్చిపో, ఇంక అందులే. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఏం మాట్లాడాలి మామూలుగా అయితే? ఇంక నా జీవితం ఇంతే, నేను ఇంతే, నేను చచ్చిపోతాను, అది ఇది ఎన్నో. కానీ ఆయన ఏమంటున్నాడు? నేను సజీవుడనై నా కన్నులతో నా దేవుని నేను చూస్తాను. ఎంత గొప్ప నిరీక్షణ అండి. హల్లెలూయా. ఒక దేవుని బిడ్డగా నీకు నువ్వు అన్నీ కోల్పోయినా పర్లేదు, కానీ నిరీక్షణ మాత్రం ఎన్నటికీ కోల్పోవద్దు సుమి. నీ దేవుడు నీ కొరకు సమస్తమును సిద్ధపరిచి ఉంచినటువంటి వాడే. నువ్వేం కోల్పోయినా పర్లేదు ఈ లోకంలో, కానీ హోప్, దేవుని మీద నిరీక్షణ, ఆయన రాజ్యంతో కూడా రాబోతున్నాడని. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక. ఆయన రాజ్యం వస్తుంది. ఆయన రాజ్యంలో ఏముండి తెలుసా? రేపు రోజున ఆయన రాజ్యం వచ్చును గాక అంటున్నాడు కదా. ఆయన రాజ్యం అంటే ఆయన ఈ భూమిని పరిపాలన చేస్తున్నప్పుడంట ఎంత సమాధానం ఉండిద్దో 1000 ఏళ్ల పరిపాలనలో. అది ఆయన రాజ్యం. ఇప్పుడు వివిధ వ్యక్తులు ఈ రాజ్యాన్ని ఏలుతూ ఉన్నారు. ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి దేశాలను వివిధ వ్యక్తులు పరిపాలన చేస్తున్నారు. కానీ ఒకనాడు వస్తుంది, ఒక దినం వస్తుంది, ఈ భూమి అంతటిని ఎవరు పరిపాలన చేయబోతున్నాడు తెలుసా? నీ కొరకు రక్తం గార్చి కలువరి సిలువలో మరణించాడే ఆ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు పరిపాలన చేయబోతున్నాడు సింహాసనమందు కూర్చుండి. ఆ ప్రభుల వారు సింహాసనం మీద కూర్చుండబోతున్నాడు ఈ భూమి మీద. అప్పుడు ఎలా ఉండేది తెలుసా? భూమి పరిస్థితులన్నీ చాలా సమాధానంగా. గొర్రె పిల్ల సింహము రెండు కలిసి ఆడుకుంటాయంట. చూడండి, మామూలుగా అయితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? గొర్రె పిల్లని చూడంగానే సింహం ఎట్లా ఉండిద్ది? అమాంతంగా దాని మీద పడేసి, చిన్న పిల్లవాడు నాగుపాము రెండు కలిసి ఆడుకుంటారంట. అంత క్రూరత్వం అనేదే ఉండదు ఆయన రాజ్య పరిపాలనలో. కాబట్టి నిరీక్షణ కలిగినటువంటి వారమై నా దేవుడు నా జీవితాన్ని సమాధానకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ నిరీక్షణ కనుక నీకుంటే నా దేవుడు నా జీవితాన్ని మా కుటుంబానికి దీవెనకరంగా దేవుడు ఉంచబోతున్నాడు. నిరీక్షణ నీకుండాలి. నా దేవుడు నా జీవితంలో ఆ సమాధానమును స్థిరపరచబోతున్నాడు. ఎలా? నలుదిశల, నలుదిశల ఆ నిరీక్షణ మనకు ఉండాలి.